ఈరోజు వీడియోలో సాధనమున పనులు సమకూరు ధరలోన దీని గురించి చెప్పుకుందాం. ఒకసారి ఇంద్రుడు రైతులు పనిచేస్తున్న తీరుపై అసంతృప్తి చెందాడు. వెంటనే నేటి నుండి మరో పన్నెండు సంవత్సరాల వరకు వర్షం కురవదు, కాబట్టి మీరు వ్యవసాయం చేయలేరు అని ప్రకటించాడు. రైతులంతా కలిసి ఇంద్రుడిని వేడుకోగా అప్పుడు ఇంద్రుడు సరే, పరమశివుడు ఎప్పుడైతే ఢమరకం వాయిస్తే అప్పుడు వర్షం కురుస్తుంది అని వరమిచ్చినట్టే ఇచ్చి వచ్చే పన్నెండు సంవత్సరాల పాటు డమరకం వాయించవద్దని శివుడి చెవిలో రహస్యంగా చెప్పాడు. రైతులు పరమశివుడి దగ్గరికి వెళ్ళి ఎంత బతిమాలినా పన్నెండు సంవత్సరాల తర్వాత మాత్రమే డమరకం వాయిస్తానని చెప్పాడు. రైతులు ఏమి చేయాలో తెలియక పన్నెండు సంవత్సరాలు గడపటం కోసం వేచి చూడసాగారు. కానీ ఒక రైతు మాత్రం తోటి రైతులు వెక్కిరిస్తున్నా వేలాకోలం చేస్తున్నా లెక్క చేయకుండా ప్రతి సంవత్సరం పొలం దుక్కుదునడం, విత్తనం వేయడం, ఎరువులు వేయడం వంటి పనులు సక్రమంగానే చేస్తూ ఉన్నాడు. మూడు సంవత్సరాల తర్వాత ఎప్పటిలాగానే ఆ రైతు పంట వేశాడు. మిగిలిన వాళ్ళందరూ వెళ్ళి వర్షం పడదని తెలిసి కూడా ఎందుకు సమయం మరి డబ్బు మరియు శ్రమ వృధా చేసుకుంటావని అడగ్గా దానికి ఆ రైతు వర్షం లేకుంటే పంట పండదు, అది నాకు తెలుసు, కానీ తీరా పన్నెండు సంవత్సరాల తర్వాత వర్షం కురిసినా అప్పటికి వ్యవసాయ పనులన్నీ మర్చిపోతాం, అలా మర్చిపోకుండా ఉండేందుకే ఈ సాధన చేస్తున్నాను అని చెప్పాడు. ఇదంతా విన్న పార్వతి ఆ రైతు వ్యక్తిత్వం గురించి శివునికి గొప్పగా చెప్పి, కొంపదీసి పన్నెండు సంవత్సరాల తర్వాత తమరు కూడా సాధన లేక డమరకం వాయించడం మర్చిపోరు కదా అన్నది చమత్కారంగా. అంతటా పరమశివుడు ఇదిగో చూడు, నేనెందుకు మర్చిపోతాను అని అప్రయత్నంగా డమరకం వాయించాడు. తక్షణమే వర్షం కురిసింది. దీంతో ఆ రైతు పొలంలో పంట బాగా పండగా మిగిలిన రైతులకు కడుపుమంటే మిగిలింది. మనం ఎలా ఉన్నా నైపుణ్యాన్ని మరియు జ్ఞానాన్ని పెంచుకునేందుకు, దాన్ని సాధన చేసుకునేందుకు నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉండాలి. కొన్ని కొన్ని రోజులు కనుక మనం మానివేసినట్టయితే ఆ పనులన్నీ మనకి ఎంతో కొత్తగా కనిపించి మళ్ళీ చేయలేకపోవచ్చు. ఎదురు చూస్తూ సమయం వృధా చేయకుండా రేపటి రోజున ఏమి చేయాలో దానికి సన్నద్ధం కావాలి. అంతేకాని ఊహల పల్లికలో విహరిస్తూ సమయం వృధా చేసుకుంటే ఎవరి పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోవచ్చు మనం. ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను.